హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన మనకి ఈరోజు మీకు చూపించేది లోటస్ గింజలండి. నేను ఇవి ఆన్లైన్లో తీసుకున్నా. అంటే నేను కొంచెం తోట చేసుకున్నా కాబట్టి నేను కూరగాయ చెట్లు, పండ్ల చెట్లు అన్నీ పెట్టుకున్నా. అయితే ఇవి లోటస్ సుతం పెడదామని నేను ఆన్లైన్లో ఇవి తీసుకున్నా. ఇవి అత్తయో రావో అనుకున్నా, కానీ మొలకలు వచ్చినాయండి. వీటిని ఎలా తీసుకు ఎలా చేయాలన్నది చూపించుతా చూడండి. ఇప్పుడు మనం అవి కింద రాకితే రావు, వీటి పొట్టు అన్నది లేయర్ అన్నది పోవాలి. అందు గురించి మనం ఉప్పు కాగితం తీసుకోవాలి. ఏదన్నా గరుకుగా ఉన్న బండ అన్న తీసుకోవాలి. ఉప్పు కాగితం లేకపోతే అట్లా గరుకుగా ఉన్న బండ అన్న తీసుకోవాలి. మనకు ఉప్పు కాగితం అయితే చాలా బాగా వస్తుందండి. మనకు అది మందంగా ఉంటుంది కదా, చాలా మందంగా ఉంటుంది. అది అట్లా రావాలి, అప్పుడే మనకు మొలకలు వస్తాయి అన్న నుంచి. అది రివర్స్గా మనకు ఇట్లా మొలకలాగా ఉంటుంది కదా, అటు గీకకుండా రివర్స్గా గీకాలి దాన్ని అంతా, అప్పుడే మనకు మంచిగా వస్తుంది. ఇప్పుడు వీటిని అన్నీ అట్లా మొత్తం రాక్కున్నాక ఇప్పుడు మనం వాటర్లు వేసి ఒక ఐదు రోజులు ఉంచుకోవాలి. అట్లా మొలకలు వస్తాయి చూడండి. వాటరు రోజుకు రోజు మార్చుకుంటా ఒక ఐదు నుంచి ఆరు రోజుల దాకా ఉంచుకున్నా పర్లేదు, ఇంకో రెండు రోజులు ఎక్కువ ఉంచుకున్నా పర్లేదు, ఆకులు వచ్చేదాకా ఉంచుకున్నా పర్లేదు. నేనైతే ఒక ఐదు రోజులు ఉంచినాకనే పెట్టుకున్నా చూడండి. అట్లా వస్తాయి మనకు. వాటర్ అయితే రోజుకు రోజు మార్చుకోవాలి చూడండి. ఇప్పుడు వీటి పెట్టడానికి మనం మట్టి తయారు చేసుకుందాం. నేను ఒక డబ్బా తీసుకొని దాంట్లో కొంచెం మట్టి, కొంచెం కంపోజు వేసుకున్నా. వేసుకున్నాక అంత ఒకసారి అట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం ఉసుక వేసుకోవాలి. మనకు దీనికి ఉసుక ఉండాలండి కంపల్సరీ. మళ్ళీ కొంచెం మట్టి వేసుకొని మనం అదంతా మట్టి అంతా అట్లా కలుపుకోవాలి. అంటే గడ్డలు గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలిపినాక ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని దాన్ని మట్టి అంతా లూజ్ చేసుకోవాలి చూడండి. అట్లా మీకు రాగడి మట్టి దొరికింది ఉంటే ఇంకా బెటరు. ఇప్పుడు మనం ఆ మొలకొచ్చినవన్నీ గింజలన్నీ అందులో డబ్బులో పెట్టుకోవాలి. అయితే నేను ఏమో అత్తయో రావో అని ఒక డబ్బాల్లో అన్నీ పెట్టిన. ఇప్పుడు వచ్చినాయండి. అవి పూలు అయినాక మనం మళ్ళీ తీసుకొని వేరే డబ్బాకు మార్చుకోవచ్చు. కాకపోతే నేను అన్నీ ఒక్కనే పెట్టేసిన, ఏమో అత్తయో రావో చూద్దాం అన్నట్టుగా, ఫస్ట్ టైం కదా. అన్నీ మంచిగా ఆకులు వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం పైనుంచి కొన్ని నేను బండలును కొన్ని గవ్వలు అవి వేసుకున్నా. ఎందుకంటే మనకు వాటర్ అన్నవి ఫిల్టర్ చేస్తాయి కదా, ఇవి తెల్లగా ఉండటానికి మనకు వెంటనే పాకురు రాకుండా చూడండి, అట్లా అన్నీ పెట్టేసుకున్నాక నేను కొన్ని చిన్న చిన్న బండలు వేసుకొని అవన్నీ అట్లా పెట్టేసిన. ఇప్పుడు ఒక పది ఒక వారం పది రోజులకే మనకు ఆకులు వచ్చేస్తాయండి. అట్లా చూడండి, ఇంకా నాకు పువ్వులు రాలేదు. పువ్వులు వచ్చినాక మళ్ళొక వీడియో పెడతా, ఎందుకంటే మీకు ఎట్లా పెట్టుకోవాలన్నది చూపించడానికి నేను పెట్టిన ఈ వీడియో. చూడండి, ఆకులు అయితే బాగా వచ్చినాయి. ఏమేం కలర్ పూస్తాయో చూద్దాం.